అక్షయ్ తన కూతుర్ని అలాగే తన భార్య అయిన అవనిని తీసుకొని ఇంటికి వస్తాడు. అది చూసి రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పార్వతి అయితే లోపలికి రాకుండా అవనిని అక్కడే ఆగు, నువ్వు లోపలికి రావడానికి వీల్లేదని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే అమ్మని నాన్నే స్వయంగా ఇంటికి తీసుకువచ్చాడు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పార్వతి, పల్లవి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్షయ్ అయితే అవనిని తీసుకొని ఇంటి లోపలికి వస్తాడు. ఇక అది చూసి పార్వతి ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా అక్షయ్, నువ్వు మర్చిపోయావా? నీ చెల్లెలకి తను చేసిన అన్యాయం గురించి మర్చిపోయావా? నీ చెల్లెలకి తను ఎంత మోసం చేసింది, తన దుర్మార్గుడైన తన తమ్ముడిని ఇచ్చి పెళ్లి చేసి చాలా తప్పు చేసింది, ఇవన్నీ నువ్వు మర్చిపోయే తనని ఇంట్లోనికి తీసుకువచ్చావా అని చెప్పి పార్వతి అక్షయ్తో అంటుంది. అది విని అక్షయ్ ఇలా అంటూ ఉంటాడు, అమ్మ ఈ ఒక్క రోజుకి నువ్వు అవనిని ఏమీ అనకు, అవని పుట్టినరోజు నాడైనా తను కొంచెం సంతోషంగా ఉండనిద్దామని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న పార్వతి, పల్లవి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అవని బర్త్డే అని చెప్పి అవనికి అయితే కేక్ తీసుకువచ్చి కట్ చేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న పార్వతి అలాగే పల్లవి వాళ్ళిద్దరూ కూడా చాలా కోపంతో రగిలిపోతూ కుళ్ళుకుంటూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే దగ్గరుండి అవని బర్త్డేని జరిపిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక వాళ్ళ అత్తయ్య గారు చాలా కోపంగా ఉండటంతో అవని చాలా బాధపడుతుంది. ఇక క్యాండిల్ వెలిగించి కేక్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక కేక్ కట్ చేయగానే ముందుగా ఆరాధ్యకి అయితే అక్షయ్ అలాగే అవని వాళ్ళిద్దరూ కూడా కేక్ని తినిపిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటి దీనికి ఎన్ని చేసినా సరే ఈ ఇంట్లో హోదా మాత్రం పోలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆరాధ్యకైతే కేక్ని తినిపిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కోపంతో రగిలిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే అక్షయ్ని చూస్తూ మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక అవని అయితే అక్కడే ఉండిపోతుందా అని పల్లవి అయితే అనుకుంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.